హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పాతవి Gold రింగ్స్ అండి. అయితే వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఏమడిగారంటే, అన్న ఈ రింగ్ నాకు కొద్దిగా లూజ్ అయ్యింది, కొంచెం టైట్ చేసి పెట్టాలి, ఎలా అని అడిగారు. అయితే నేను చెప్పాను, లూజ్ అవుతే ఇది కట్ చేసి మళ్ళీ జాయింట్ చేయాలండి, కొద్దిగా రిస్క్తో కూడుకున్నటువంటి పని కదా అని చెప్పాను. వాళ్ళు ఎలాగైనా సరే కొద్దిగా చేసి పెట్టండి అన్న, ఇది చాలా కాస్ట్లీ స్టోన్స్, ఇవి పుష్పరాగము ప్లస్ పచ్చ, ఇది పుష్పరాగం అంటారు తెలుసు కదా మీకు, ప్లస్ ఇది వచ్చేసి పచ్చ, రియల్ స్టోన్స్, రెండు కూడా రియల్ స్టోన్స్, ఎలాగైనా చేసి పెట్టండి అన్న అని చెప్పేసి అడిగారు. సో మనము ఎప్పుడైనా Gold రింగ్స్ ఒకవేళ టైట్గా ఉంటే మనము ఇక్కడ సాగదీసి కొద్దిగా లూజ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుందండి. అదే కనుక ఒకవేళ ఉంగరము లూజ్ అవుతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే లూజ్ అయినప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని చిన్నగా చేసుకోవాల్సి వస్తుంది. చిన్నగా చేయాలంటే ఏం చేయాలి, ఇక్కడ మనము కొద్దిగా పీస్ కట్ చేసి జెంటింగ్ చేయాలి. ఆ జెంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇదంతా కూడా మనము రింగ్ని వేడి చేయాల్సి వస్తుంది. హీట్ చేయడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న స్టోన్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా మనకి రింగ్ చిన్నగా అవుతే దీన్ని మనం ఇక్కడ సాగదీసుకొని పెద్దగా చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కనుక ఉంగరము కనుక లూజ్ అయితే మాత్రం చిన్న చేయాలంటే చాలా కష్టం అండి, కొద్దిగా రిస్క్తో కూడినటువంటి పని. సో వాళ్ళు చెప్పారు, అన్న మళ్ళీ కొత్త రింగ్స్ చేయించుకోవాలంటే చాలా మనకి ఇందులో వేస్టేజ్ అనేది చాలా పోతుంది కదా, దీన్ని ఎలాగైనా మీరు నాకు రిపేర్ చేసి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. సో నేను కొద్దిగా రిస్క్ అయినా పర్లేదు నేను చేసిస్తానని చెప్పాను. ఏం చేశానంటే ఇక్కడ మీకు కటింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కట్ చేసినట్టు ఇక్కడ రింగ్ని కట్ చేయడం జరిగింది. అందులో నుంచి మెల్లిగా ఈ స్టోన్ అనేది బయటకు తీయడం జరిగింది అనమాట. ఇలా.
దీని తర్వాత ఇది కూడా అంతే అండి, సేమ్. ఇక్కడ సైడ్లోకి మెల్లిగా కట్ చేసి మనము స్టోన్ బయట తీయడం జరిగింది. అయితే మామూలుగా అయితే మనము ఈ ఉంగరాలు కొత్తగా చేసుకోవడమే బెటరు. కాకపోతే ఏంటంటే ఇది ఇంకా మనకి ఎక్కడ కూడా అరిగిపోయినట్టు కానీ మనకి తొందరగా విరిగిపోతుందాం అన్నట్టుగా ఎక్కడ కనిపిస్తలేదు మనకి. ఇక్కడ ఉన్న కాడికి మొత్తం కూడా Gold అనేది మందంగా కనిపిస్తుంది. సో ఇది మనకి కొత్తగా చేసుకోవాల్సిన పనేం లేదు. మనకి ఇక్కడ చాలా అరిగిపోయినట్టు ఉంటే నేనే చెప్పేవాళ్ళని, ఎట్లయినా మీరు కొత్తగా చేసుకోండి అమ్మా అని చెప్పేవాడిని. కానీ ఇక్కడ మనకి మందంగా ఉంది కాబట్టి ఇది ఇంకా చాలా సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనం కొత్తగా చేసుకోవాల్సిన పనేం లేదు. సో దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ స్టోన్ తీసేసాం కదా, ఇక్కడ జాయింట్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఆ తర్వాత మనకు వాళ్ళకి కావాల్సిన సైజు ఇక్కడ మనం కట్ చేసి మళ్ళీ దీన్ని జాయింట్ చేసి మళ్ళీ స్టోన్ అనేది ఇందులోనే మనము ఫిట్టింగ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇదంతా ప్రాసెస్ ఏంటంటే కొద్దిగా రిస్క్తో కూడినటువంటి పని కాబట్టి కొంతమంది మ్యాక్సిమం అయితే లేదంటే కొత్తగా చేసుకోండి అంతా డబల్ డబల్ వర్క్ అయిపోతుందని చెప్తారు కొంతమంది. సో మీరు కొంచెం రిక్వెస్ట్ చేసుకోవాలండి. రిక్వెస్ట్ చేసి మాకు ఎలాగైనా చేసి కొద్దిగా సైజు చిన్నగా చేసేవ్వండి అని చెప్పేసి మనం కొద్దిగా రిక్వెస్ట్ చేసినట్టయితే మనకి పరిచయం ఉన్న వాళ్ళు మనకి తక్కువ ఖర్చులో మనకి ఆ రింగును మనం చిన్న చేసుకోవచ్చండి. ఇంకా లేదు ఇప్పుడు ఇదే రింగ్ మనము కొత్తగా చేసుకోవాలంటే వాళ్ళకి చాలా ఎక్కువ అమౌంట్ అయ్యేదండి. సో నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి తర్వాత ఈ రింగ్స్ నేనే చేశాను కాబట్టి నేను ఒప్పుకోవడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీలో కూడా చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొని ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఇచ్చినటువంటి సలహా మీకు ఏమైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అలాగే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ నా మొబైల్ నెంబర్ చాలామంది అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. నేను నా డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ నంబర్కి కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.